ఏయ్, ఏమిటి జయ, నీలో నువ్వే నవ్వేసుకుంటున్నావు?
ఏం లేదు.
నేను రాత్రి సంగతి జ్ఞాపకం వచ్చిందా?
ఎప్పుడు అదేనా?
మరేం జ్ఞాపకం వచ్చింది?
మనం తిరుపతికి వెళ్ళామటండి. నేను ముందు వెళ్తుంటే మీరు సామాన్లు మోసుకుంటూ కొండ మీదకి నడుచుకుంటూ వస్తుంటే.
నేను సామాన్లు మోయడం ఏంటి? నాన్సెన్స్.
అబ్బా నిజం కాదులేండి, నా కళ్ళు అలా కనిపించారు. చేతిలో కూజ, నెత్తి మీద బెడ్డింగ్.
చెవిలో పువ్వు కూడా ఉందా?
ఇంకా పెట్టలేదులేండి. ఇంతలో మా ఫ్రెండ్స్ మనల్ని చూసి.
Stop it. నేను నెత్తి మీద బెడ్డింగ్ పెట్టుకుని రైల్వే కూలీలాగా నీ వెంట వస్తుంటే నీ ఫ్రెండ్స్ నన్ను చూశారా? వాళ్ళ ముందు నన్ను ఇన్సల్ట్ చేయడానికి నీకెంత ధైర్యం?
అదేమిటండి అలా సీరియస్ అయిపోతారు? రేపు మనం తిరుపతి వెళ్ళామనుకోండి, పోనీ బెడ్డింగ్ కాకపోయినా సూట్ కేసైనా పట్టుకుంటారుగా.
అంత కర్మ మనకేం పట్టింది? హాయిగా ఫ్లైట్లో వెళ్ళి అక్కడి నుంచి టాక్సీ వేసుకుని వెళ్దాం.
అలా వెళ్తే పుణ్యం రాదు.
ఎవరు చెప్పారు?
మా అమ్మ చెప్పింది.
ఓహో, ఇది కూడా మీ అమ్మ ఫిట్టింగ్ అన్నమాట.
అది కాదండి, మనం సామాన్లు పట్టుకొని కొండ మీదకి నడుచుకుంటూ వెళ్తే నాలుగు జన్మల పుణ్యం వస్తుంది.
సామాన్లతో పాటు నిన్న ఒక భుజం మీద మోసుకెళ్తే ఆరు జన్మల పుణ్యం వస్తుందని చెప్పలేదు? ఛీ, నర్మయ్. అసలు మనం తిరుపతికి వెళ్ళడం జరిగితే నీ నెత్తి మీద సూట్ కేసు, మీ అమ్మ నెత్తి మీద ఈ మంచం, ఈ బీరువా, ఇంట్లో ఉన్న మొత్తం సామాన్లు పెట్టి కొండకిస్తాను గానీ నేను మోస్తాననుకున్నావా? అసలు నన్ను ఎవరనుకున్నావు? రాజాలాగా రంజుగా సాగిపోయే రాంబాబు. వెళ్ళి కాఫీ పట్రా.
అది కాదండి, కొండ మీదకి.
కొండ లేదు, బండ లేదు, అసలు తిరుపతి ప్రోగ్రామే లేదు. Get out.
పిచ్చిదానా, అప్పుడే మూడో సూత్రం మర్చిపోయావా? అందంగా ఉండే పని మనిషి కాపురానికి చిచ్చు పెట్టే కొరివిదెయ్యం అవుతుంది, తెలుసుకో.
సుబ్బులు,
ఏంటమ్మాయి గారు?
ఈ రోజు నిన్ను పనిలోంచి తీసేస్తున్నాను, వెళ్ళిపో.
ఏంటమ్మాయి గారు?
ఈ రోజు నిన్ను పనిలోంచి తీసేస్తున్నాను, వెళ్ళిపో.
అయ్య బాబు అయ్య బాబు, నేనేం తప్పు చేశాను అమ్మాయి గారు? మీ పాదాలు అట్టుకుంటాను, నా కడుపు కొట్టకండి.
నీ కడుపు కొట్టడం కాదు, నువ్వు అందంగా ఉన్నావు, అందుకే పనిలోంచి తీసేస్తున్నాను, వెళ్ళిపో.
ఏంటండి అందంగా ఉన్నానని పనులు తీసేస్తారండి? భలే బాగుందండి. అయినా మీరు అందంగానే ఉన్నారు కదండి. నా అందం మీకేం చెరుపు చేస్తా అమ్మాయి గారు?
మగవాళ్లు కోతులాంటి వాళ్ళని మా అమ్మ చెప్పింది. ఏ క్షణంలో ఏం జరుగుతుందో ఎవరు చెప్పగలరు? అందుకే ఇంట్లో అందమైన వాళ్ళెవరూ ఉండకూడదు.
ఓ అంతే కదా, అయితే ఇప్పుడే సింక్ చెట్లా తయారైపోతాను అమ్మాయి గారు. చాలా అమ్మాయి గారు?
చాలదు, ఇంకా అసహ్యంగా తయారైతేనే అప్పుడు నీ జీతం పెంచుతాను.
అట్టాగే అమ్మాయి గారు, కానీ మీతో ఒక్క మాట చెప్పి ఆ తర్వాత మీరు చెప్పినట్టే తయారవుతాను. ఈ ఇంట్లోనే మా అమ్మ పనిచేసింది. చిన్నబాబు గారు నేను ఒకేసారి పుట్టామట. చిన్నబాబు గారికి పెద్దమ్మ గారి దగ్గర పాలు చాలకపోతే మా అమ్మే పాలిచ్చి పెంచిందట. అంటే చిన్నబాబు గారు నేను ఒకే తల్లి పాలు తాగి పెరిగిన వాళ్ళమి. ఇప్పుడు చెప్పండి అమ్మాయి గారు, వంటింట్లోకి వెళ్ళి మొక్క నిండా మసి పూసుకుని రానా?
ఏమక్కర్లేదు, వెళ్ళు.